నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో షర్మిల రాజకీయం మొదలుపెట్టారు. పీసీసీ చీఫ్గా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కూడా బాధ్యతలు స్వీకరించారు. తొలి ప్రసంగంలోనే సీఎం జగన్, tdp అధినేత చంద్రబాబును కూడా ఇవాళ టార్గెట్ చేస్తూ తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. సో ఇక బీజేపీకి రెండు పార్టీలు కూడా తొత్తులుగా వ్యవహరిస్తున్నాయనేది కూడా ఆమె చేసినటువంటి ప్రధాన విమర్శ. అసలు బీజేపీతో కలిసినటువంటి పవన్ గురించి ప్రస్తావన కూడా చేయనటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక తెలంగాణలో పార్టీ నడిపినటువంటి సమయంలో కాంగ్రెస్ పైన షర్మిల చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఏపీలో షర్మిల తన రాజకీయ ప్రత్యర్థుల చేతికి హస్తం అందించినట్టు కూడా అయ్యింది అనేది కూడా కొంత విశ్లేషకుల యొక్క మాట. ఎందుకంటే షర్మిల వ్యాఖ్యలతో షర్మిల ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు స్వీకరించినటువంటి వేళ కొత్త చర్చ మొదలైందని చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ వారసురాలుగా చెబుతూ తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేసినటువంటి షర్మిల, వైఎస్ఆర్ ఊపిరి ఆశయాలు కాంగ్రెస్ అని చెప్పి చెప్తున్నటువంటి షర్మిల నాడు కొత్త పార్టీ ఎందుకు స్థాపించారు అనేది ఇవాళ ప్రశ్న. నాడే కాంగ్రెస్లో ఎందుకు చేరలేదు, సొంత పార్టీ నడపలేక చేతులెత్తేసి కర్ణాటక నేతల సూచనలతోటి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె పార్టీని విలీనం చేశారనేది కూడా ఇవాళ తెర మీదకి వస్తుంది. సో ఇక తెలంగాణ కోడలిగా తన రాజకీయ ప్రస్థానం తెలంగాణలోనే నాడు ప్రకటించారు. వైఎస్ఆర్ విశ్వసనీయతకు మారుపేరు, ఆయన పేరుతో రాజకీయం చేస్తున్నటువంటి షర్మిల నాడు తెలంగాణ ప్రజలకు ఏమని మాట ఇచ్చారు, కానీ ఏం చేస్తున్నారు, తన జీవితం ఇక తెలంగాణలోనే అని చెప్పి ఏకంగా ఇప్పుడు ఆ రాష్ట్రాన్ని వదిలేసి ఏపీనే తన లక్ష్యం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ గుర్తు చేస్తున్నారు. సో ఇక తెలంగాణలో ఏం చెప్పారు, కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా రేవంత్ పైన షర్మిల తీవ్ర స్థాయిలో మండిపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. దొంగలు, బ్లాక్ మెయిలర్లు సీఎంలు కాలేరంటూ కూడా పరోక్షంగా విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే రేవంత్ తెలంగాణలో కాంగ్రెస్లో షర్మిల రాకుండా అడ్డుకున్నటువంటి నేపథ్యము ఉంది. సో ఇక కాంగ్రెస్ గెలుపు కోసం షర్మిల తన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయదని కూడా ప్రకటించింది. కనీసం రేవంత్ ప్రమాణ స్వీకారానికి కూడా షర్మిలకు ఆహ్వానం లేదు. కానీ తెలంగాణలో tdp కాంగ్రెస్ రహస్య మిత్రులని బహిరంగంగానే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఆ రెండు పార్టీల బంధం తెలంగాణ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించినటువంటి పరిస్థితి. సో ఇక మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం వెనుక ఆంతర్యం ఏంటనేది కూడా ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్నటువంటి అంశం. అయితే వైఎస్ఆర్ మరణం గురించి హేళనగా మాట్లాడినటువంటి అదే రేవంత్ రెడ్డితో షర్మిల కలిసిపోయారు. సో ఇక ఏపీలో ఏం చేయబోతున్నారు, tdp మద్దతు మీడియాకు అలాగే షర్మిలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. సో ఇక తెలంగాణలో తన భవిష్యత్ రాజకీయం చివరి నిమిషం వరకు అక్కడే ఉంటారంటూ ఆ రాష్ట్ర నేతలకు ప్రజలకు షర్మిల ఇచ్చినటువంటి మాట ఇచ్చి తప్పారు ఇవాళ. కానీ ఏం చేశారు, ఇప్పుడు ఏపీలో మాత్రం షర్మిల ఏం చేయబోతున్నారు, షర్మిల లక్ష్యం ఏంటనేది కూడా అందరికీ ఇవాళ సుస్పష్టంగా తెలుస్తుంది. అయితే తెర వెనుక ఎవరున్నారనేది కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ అయితే సాగుతోంది. ఏపీ ప్రజల మనోభావాలను పరిగణలో తీసుకోకుండా విభజన సమయంలో కాంగ్రెస్ వ్యవహరించినటువంటి తీరు రాష్ట్ర ప్రజలు ఎవరు మర్చిపోలేదంటూ కూడా ఇవాళ సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఇప్పుడు షర్మిల అదే పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైఎస్ కుమార్తెగా ఆయన ఆశయాలు కొనసాగిస్తారని చెప్తున్నటువంటి షర్మిల అసలు వైఎస్ఆర్ సమైక్యవాద విభజనవాద అనేది కూడా గుర్తు చేసుకోవాలని కూడా నెటిజన్లు ఇవాళ షర్మిలకు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా మాట్లాడుతున్నటువంటి షర్మిల తీరు రానున్నటువంటి రోజుల్లో ఇతర పార్టీలు కొంత అస్త్రంగా మారే అవకాశం ఉందా, అంటే షర్మిల నిజంగానే సెల్ఫ్ గోల్ వేసుకుందా అనే చర్చ ఇవాళ బహిరంగ రాజకీయాలు వినిపిస్తోంది. మొత్తం మీద షర్మిల ఎంట్రీ ఆంధ్ర రాజకీయాల్లో కొంత సంచలనంగానే మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆమె ప్రధానంగా చేస్తున్నటువంటి విమర్శలైనా, మరోవైపు జగన్ పైన ఆమె ఎక్కువ పెడుతున్నటువంటి విమర్శలు కూడా కొంత ఖచ్చితంగా షర్మిల సెల్ఫ్ గోల్ వేసుకుందనే చర్చ కొంత జోరందుకుంది. For more videos please watch hashtag U.